మంచిరాల జిల్లా బెల్లంపల్లి మండల్ బూదాకాలన్ గ్రామ పంచాయతీలోని సర్వే నెంబర్ నూట నలభై తొమ్మిది బై ఒకటి బై ఒకటి బై ఒకటి బై ఒకటి శ్రీ వాసవి ఓల్డ్ ఏజ్ హోమ్ పేరిట స్థలం కొనుగోలు చేసి పట్టా చేయించుకుని ఓల్డ్ ఏజ్ హోమ్ నిర్మాణం చేసి వృద్ధులకు సేవ చేయాలనుకున్న నిర్వాహకులకు ఇబ్బందులు పడుతున్నారు ఏర్పడుతున్నాయి వివరాలకు వెళ్తే బెల్లంపల్లి మండల్ బూదాకాలన్ గ్రామ పంచాయతీలో ఇరవై గుంటల స్థలాన్ని ఓల్డ్ ఏజ్ హోమ్ పేరిట కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి రెవెన్యూ సింగరేణి తరఫున ఇబ్బందులు ఏర్పడ్డాయని హైకోర్టు నుండి రెవెన్యూ వారికి తమ స్థలం కొలిచి ఇవ్వాలని నోటీసు ఇచ్చిన ఇంతవరకు సర్వే చేసి తమ భూమి తమకు చెప్పడం లేదని అప్పచెప్పడం లేదని నిర్వాహకులు మంత్ర రత్నాకర్ సముద్రాల రామయ్య వాపోతున్నారు ఈ సందర్భంగా అడ్వకేట్ చేను రవికుమార్ మాట్లాడుతూ శ్రీ వాసవి ఏజ్ ఛారిటబుల్ ట్రస్ట్ వారు వృద్ధులకు సేవ చేయాలని రిజిస్ట్రేషన్ చేసుకున్న పట్టాభూమిలో ఏజ్ నిర్మాణం కోసం పనులు చేపడుతున్న తరుణంలో ఎవరు పడ్డ ఇబ్బందులకు గల హైకోర్టు నుంచి సర్వే నంబర్ నూట నలభై తొమ్మిది వచ్చిన నోటీసులను రెవెన్యూ అధికారులు పట్టించుకోకపోవడం లేదన్నారు వెంటనే సర్వే నిర్వహించి వారి భూమి వారికి అప్పచెప్పాలని లేని ఏడేలా న్యాయం కోసం తిరిగి కోర్టుకు వెళ్తామన్నారు చెప్పైన్ లాంటికేది ఉన్నది జిమ్మర్ లాంటికేది ఉన్నాయి మేము మాకైతే ఇప్పుడు మాకు ఏంటంటే ఒకటి సార్ ఏం చెప్పినా అంటే ఇప్పుడు అవి రెండు ఊళ్ళు వస్తే చెప్తున్నాను కాబట్టి మీ సార్తో మాట్లాడి సార్ వచ్చినాక శాంతి దృష్ట్యా సార్ వచ్చినాక మాట్లాడినాక అప్పుడు సర్వే చేయండి పోస్కోండి అని చెప్పాను మీరు చెప్పండి సార్ వాళ్ళు వచ్చి ఆ అని చెప్పు ఎస్ఐ సార్ వాళ్ళు మీరు మీరు కూడా చెప్పచ్చు కదా మీ సార్ అయితే అంటే అట్లా చెప్పాము మీరు చెప్పినట్టు పంచాది మూల మేము సర్వే నెంబర్ వన్ ఫార్టీ నైన్ వన్ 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 రవి గుజ్జ రవి గారి దగ్గర కొనుక్కున్నాం దానికి రిజిస్ట్రేషన్ అయింది నాల కట్టినాం మేము వేసాం అంతా వేసినాక ట్రాన్స్ఫర్ పెట్టించినాక సింగరేణువులో వచ్చి ఆ జాగా వన్ సెవెంటీ టూ మాది అని మా మీద పోలీస్ స్టేషన్ పిలిచి పిలవచ్చింది టౌన్ పోలీస్ స్టేషన్ పోలిస్తే మేము వెల్ల మన మన హైదరాబాద్కి పోయి ఇంజక్షన్ ఆర్డర్ తీసేసాము ముప్పై ముప్పై రోజులల్లో కోట ఆర్డర్తో మా జాను మామల కొలిసి ఈ మంది చెప్పారు చెప్తే దాన్ని పొలవట వేరే మాకు రెండు సార్లు వచ్చాము రెండు సార్లు వస్తే అదే టో వేరే వన్ సెవెంటీ టూ వస్తాను కానీ మాది కొలవకుండా చాలా మేము ఇలా పొద్దున్న ఎనిమిది గంటల నుంచి ఇక్కడ ఉన్నాము ఎలాంటి కూడా లేదు దానికి ఇబ్బందులు పెడుతున్నారు సర్వే డిపార్ట్మెంట్ రెవెన్యూలు కానీ సింగరేణోళ్ళు కానీ వాళ్ళ మాట వింటాను కానీ మా మాట వినలేకపోతాను దానికి మాకు వన్ స వన్ ఫార్టీ నైన్ బై వన్ వన్ కులిసిచ్చేయడానికి అవసరం ఉన్నది దీనికి కోర్టు ద్వారా ఎట్లా ఉన్నదో దాన్నే తీయాలని అని వాసవి ఓల్డేజ్ హోమ్ చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పేసి ఈ యొక్క బెల్లంపల్లి పెద్ద మనుషులు ఒక స్వ స్వచ్చ సేవా సంస్థ పెట్టడానికి ముందుకు వచ్చినారు అయితే దీనికి సింగరేణి వాళ్ళు గత కొద్ది కాలం రోజుల నుండి ఇబ్బందులకు గురి చేస్తున్నారు అందుకని